ఈరోజు మన topic how to develop interpersonal skills. కొంతమంది వ్యక్తులతో మనం మాట్లాడుతుంటే ఎంతసేపైనా మాట్లాడాలనిపిస్తుంది, మరి కొందరితో మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నామో ఎలా మాట్లాడుతున్నామో అర్థం కాదు. మరి మొదటి వ్యక్తికి రెండో వ్యక్తికి తేడా ఏమిటి, అతనిలో ఉన్న గుణం ఏంటి, ఇతనిలో లేని గుణం ఏంటి, అదే Interpersonal Skills. కొంతమందితో పరిచయం పెంచుకోవాలనిపిస్తుంది, కొంతమంది మనతో పరిచయం పెంచుకోవడానికి కృషి చేస్తూ ఉంటారు, అదే ఇంటర్పర్సనల్ స్కిల్. ఈ ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మనలో ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలనే విషయాలు చెప్పడానికి, మనకి టెక్నిక్స్ తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు Akella Raghavendra గారు ఉన్నారు. అలాగే మనతో పాటు KG Reddy college of engineering and technology నుంచి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి. Let's enter into the discussion. నమస్తే రాఘవేంద్ర గారు.
నమస్తే.
అసలు Interpersonal Skills ఎందుకు అవసరం ఒక వ్యక్తికి? తన వ్యక్తి నాకు ఇష్టం వచ్చినట్లు నేను ఉంటాను అనే ధోరణిలో ఉండొచ్చు కదా.
మనందరం కూడా సోషల్ బీయింగ్స్. ఇక్కడ మొత్తం ప్రపంచంలో మనం అంటూ లేవు అసలు. కాబట్టి మనందరం కూడా ఒకళ్ళు ఇంకొకళ్ళతోటి కలిసి మాత్రమే పనిచేయాలి. ఏ చంద్రమండలంలోనూ ఉంటే తప్ప లేకపోతే సాధ్యం కాదు. కలిసి పని చేయడం అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే డెవలప్ అయిందో, ఎలా కలిసి పని చేయాలి అని హ్యూమన్ రిలేషన్స్ అనే పదం వాడతాం. హ్యూమన్ రిలేషన్స్ అంటే ఒక వ్యక్తి అనేక మందితోటి ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది. లేదు లీడర్షిప్ అనే పదం వాడతాం. లీడర్ ఫాలోవర్స్ తోటి ఎలా మాట్లాడుతున్నాడు అనేది, ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది. ఇవన్నిటికన్నా Interpersonal Skills, నేను మీతోటి ఎలా ప్రవర్తించాలి అంటే ఇద్దరు వ్యక్తులకు మాత్రమే సంబంధించిన స్కిల్ని ఇంటర్పర్సనల్ స్కిల్ అంటారు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ Interpersonal Skills అనేవి అందరికీ ఒకటేలాగా, అంటే మీకు కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, వేరే వాళ్ళకి కావచ్చు, అంటే స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, చిల్డ్రన్కి, అలాగే పెద్దవారికి అందరికీ ఒకటేలాగా ఉంటాయి Interpersonal Skills అనేవి
ఉండవు. ఒక వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడు అనే దాన్ని బట్టి, ఎవరితో ఉన్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి సంబంధించిన Interpersonal Skills మారుతూ చెందుతుంటాయి. తండ్రితోటి కొడుకు ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి అదే కొడుకు తన ఫ్రెండ్ తోటి ఎలా ఉంటాడు అన్నది కాదు. అలాగే అదే తండ్రితో పార్టీలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అనే దానికి, గుళ్ళో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి, అదే తండ్రి సరదాగా హాయిగా జోవియల్గా ఒక పండగ పూట ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి, అదే తండ్రి ఎప్పుడైనా ఏదైనా ఒక టెన్షన్తో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అంటే కొడుకు ఎలా బిహేవ్ చేయాలి అంటే అవతలి వ్యక్తి యొక్క పరిస్థితిని బట్టి, మనకి అవతల వ్యక్తితోటి ఉన్న సంబంధాన్ని బట్టి, మన యొక్క ఆనుపానులను బట్టి మన బిహేవియర్ మారుతూ ఉండాలి. అంటే Interpersonal Skills మారుతూ ఉండాలి.
ఇప్పుడు ఒక వ్యక్తి మనం Interpersonal స్కిల్ చూపిస్తున్నాం, బాగా అతనితో బిహేవ్ చేస్తున్నాం, బట్ అవతల వ్యక్తి నుంచి మనకి ఆ ఇంటర్పర్సనల్ స్కిల్ అనేది రావట్లేదు. ఆ సందర్భంలో ఏం చేయాలి?
అంటే సాధారణంగా ఒక మాటలో చెప్పాలి అంటే మన చేతిలో ఒక పువ్వు ఉంది. మనం వేసేది దేవుడి విగ్రహం దగ్గర అయితే దాని పవిత్రత వేరు. అదే పువ్వుని మనం ఒక ఒక గోడ మీద వేస్తే అది రాలిపోయే విధానం వేరు. దాన్ని ఆ పువ్వుని వేరే చోట ఎక్కడైనా ఒక మట్టి కుండలో పడేస్తే దానికి ఉండేది వేరు. విచిత్రం ఏంటంటే మట్టి కుండ, విగ్రహమా, గోడ అనేది పక్కన పెట్టండి, మనం వేసేది పువ్వా రాయా అని చూద్దాం. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం అనేది ఇక్కడ కీలకం. మనం ఎలా ఇంటర్పర్సనల్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నాం అనేది కీలకం. ఒక పార్టీకి వెళ్ళాం, లేకపోతే నలుగురిలోనూ ఫంక్షన్కి వెళ్ళాం, ఎలా మనం బిహేవ్ చేస్తున్నాం, ఏ విధంగా షేక్ హ్యాండ్ ఇస్తున్నాం, ఏ విధంగా మనల్ని మనం పరిచయం చేసుకుంటున్నాం, ఏ విధంగా మనం ఇతరులతోటి సంబంధాన్ని పెంపొందింప చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం, how we behave with others, అది ఎక్కడైనా సరే అది డెవలప్ చేసుకుంటే లైఫ్ చాలా అందంగా ఉంటుంది.
ఓకే, ఒక పర్సన్ వ్యక్తిత్వం మీద, ఒక క్యారెక్టర్ మీద, ఒక పర్సన్ క్యారెక్టర్ మీద ఈ Interpersonal Skills అనేది ఏ విధంగా ప్రతిబింబిస్తాయి? వాటి రిజంబ్లెన్స్ ఎలా ఉంటుంది?
200% ఒక క్యారెక్టర్ ఏంటో చెప్పొచ్చు ఇంటర్పర్సనల్ స్కిల్స్ని బట్టి. దానికి మామూలుగా మనకి చాలా చిన్న సామెత ఒకటి చెప్తారు తెలుగులో, అన్నం తినేటప్పుడు ఉడికిందిలో చెప్పడానికి చిన్న మెతుకు చాలు అని. ఇక్కడ కూడా అంతే. ఒక ఇంటికి మనం వెళ్ళిన తర్వాత, ఒక వ్యక్తి మనకి పరిచయం అయిన తర్వాత, అది ఆఫీసు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, వర్కింగ్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, బస్ స్టేషన్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఏదైనా సరే జస్ట్ ఆ వ్యక్తి, మన ఇద్దరు ఇక్కడ ఉన్నాము, మీ ఫ్రెండ్ని నాకు పరిచయం చేస్తున్నారనుకోండి, మీ ఫ్రెండ్ని నాకు పరిచయం చేస్తున్నప్పుడు అతను ఎలా రియాక్ట్ అయ్యాడు అనే 20 సెకండ్ల కాలంలో అతని రియాక్షన్ బట్టి మొత్తం అతని క్యారెక్టర్ చెప్పచ్చు. మీరు పరిచయం చేశారు, పరిచయం చేసిన వ్యక్తి యువతల వ్యక్తి చాలా పెద్దవారు అనుకోండి, ప్రొఫెసర్ గారు లేకపోతే ఏజ్డో అనుకోండి, హాయ్ అని అన్నాడా, నమస్కారం అని అన్నాడా, నమస్తే అండి అని అన్నాడా అనేదాన్ని బట్టి ఆ చిన్న గెస్చర్ చాలు. చాలామంది ఏమనుకుంటారంటే మనం Interpersonal Skills ఎందుకు డెవలప్ చేయాలి, అవసరం ఏమిటి, ఏ పని ఏమిటి, ఎందుకు అంటే మనం ఇదే రూమ్లో ఉన్న ఈ ఫ్లవర్ వేజం కాదు, ఈ గ్లాస్ కాదు, ఈ కుర్చీ కాదు, మనం ఎవరంటే మనుషులం. మనిషికి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని భావాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని ఆశయాలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, కొన్ని అలకలు ఉంటాయి, కొన్ని కలతలు ఉంటాయి, కొన్ని అపోహలు ఉంటాయి, కొన్ని కోపాలు ఉంటాయి. వీటన్నిటిని అర్థం చేసుకుని ఎక్కడ అలక పోనాలి, ఎక్కడ కోపం పోనాలి, ఎక్కడ కలత చెందాలి, ఎక్కడ లైట్గా తీసుకోవాలని తెలుసుకోవడం ఇంటర్పర్సనల్ స్కిల్స్కి ప్రైమరీ పాయింట్.
ఓకే, కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్లోకి వద్దాం. కొన్ని ఆఫీసుల్లో ఒక యంగ్ బాస్ ఉంటాడు, అంటే తనకంటే వయసులో తక్కువ ఉన్నటువంటి బాస్ తోటి సబార్డినేట్ చాలా ఎక్కువ వయసు, అంటే ఆయన మేబీ ఆయన వేరే దగ్గర పనిచేసి వచ్చి ఉండొచ్చు, కానీ ఆయన కింద పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో వీరిద్దరి మధ్యలో ఎలాంటి ఇంటర్పర్సనల్ స్కిల్ ఉండాలి? ఆ బాస్ అనే ఆయన ఈ సబార్డినేట్తో ఎలా బిహేవ్ చేయాలి, సబార్డినేట్ బాస్ దగ్గర ఎలా బిహేవ్ చేయాలి?
అంటే ఇక్కడ రెండు పారామీటర్స్. ఒకటి, తన వయసుతో సంబంధం లేకుండా ఎదుట ఉన్న వ్యక్తి ఆఫీసు పరంగా, రూల్ పరంగా, రెగ్యులేషన్ పరంగా బాస్ కాబట్టి మాట వినడము అనేది తప్పనిసరి.
రెండు, నేను బాస్ అయితే అయి ఉండొచ్చు కాక, కేవలం అది ఆఫీస్ రూల్ ప్రకారమే నేను ఆఫీసర్నే అయి ఉండొచ్చేమో తప్పించి, కానీ నేను ఒక పెన్నని, కంప్యూటర్ని, ప్రాణం లేని వస్తువుని కాదు. కాబట్టి నేను హ్యూమన్ బీయింగ్ని. కాబట్టి ఆయన వయసుకు కూడా ప్రాధాన్యం ఇచ్చి నేను పనిచేయాలి. చిన్న చిన్న ఉంటే వదిలేయాలి, వయసుకి గౌరవం ఇవ్వాలి అని ఒక సంస్కార భావం ఇతనిలో ఉండాలి. నేను బాస్ కదా అని ఇతను అనుకున్నా, నేను సీనియర్ కదా వయసులో అని ఆయన అనుకున్నా, Interpersonal Skills అక్కడ దెబ్బతింటాయి.
Good morning one and all. I'm Prasanna from KG Reddy College of Engineering. Interpersonal skills అని అంటున్నారు. అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే సంభాషణ అనమాట, కమ్యూనికేషన్ అనమాట. సో దాంట్లో సారీ, thanks అనేది ఎంతవరకు ఆ రోల్ ఇంపార్టెంట్ ప్లే చేస్తుంది అన్నమాట, దాని రోల్స్ ఇంపార్టెన్స్ ఎంతవరకు?
నిజానికి ఒక రెండు ఇటకల్ని కలిపి, లేదా కొన్ని ఇటకల్ని కలిపి గోడగా కట్టాలంటే సిమెంట్ కావాలి. ఇంటర్పర్సనల్ స్కిల్స్ని అంతకన్నా బలంగా కట్టాలి అంటే సారీ, thanks కావాలి. ఎప్పుడు సారీ చెప్పాలో తెలుసుకోవడం, ఎప్పుడు చెప్పకూడదో తెలుసుకోవడం, ఎప్పుడు thanks చెప్పాలో తెలుసుకోవడం, ఎప్పుడు చెప్పకూడదో తెలుసుకోవడం, ఇది చాలు. కొంతమంది మన ఫ్రెండ్స్లోనే, పీర్ గ్రూప్లోనే చాలా సెన్సిటివ్ స్టూడెంట్స్ ఉంటారు. సెన్సిటివ్, చిన్న చిన్న వాటికి చాలా ఫీల్ అయిపోయే ఉంటారు. అలాంటి వాళ్ళకి చిన్న విషయమైనా సరే సారీ అని చెప్పడం. ఒక్కోసారి అసలు లైట్గా తీసుకున్న ఆర్పారా బిందాస్ బై క్యావత ఇస్మే అనేవాళ్ళు అంటారు. అలాంటి వాళ్ళ దగ్గర చెప్పకపోవడం చూసుకోవాలి. పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదని తెలుగులో సామెత ఉంది అట్లా. అలాగే అప్పుడప్పుడు ఫ్రెండ్ సర్కిలే కావచ్చు కాక, కానీ మనకి కొంచెం పెద్ద సహాయం చేసిన సందర్భాలు ఉంటాయి. ఉదాహరణకి మన ఫ్రెండ్ సర్కిల్లోనే ఎవరికైనా మన రిలేటివ్స్ గ్రూప్లోనూ బ్లడ్ కావాల్సి వచ్చింది, అంటే అర్జెంటుగా ఏ పాజిటివ్ కావాలి, మన ఫ్రెండ్ సర్కిల్లో ఒకతను దొరికింది, ఫ్రెండే ఇచ్చాడు కాదనం, అది హ్యుమానిటీ కూడా, అదేమి thanks చెప్ప. కానీ ఇంటికి వచ్చేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత చిన్న message, thank you very much my dear friend అంటే అది ఏమవుతుందంటే జీవితాంతం గుర్తుండిపోతుంది.
Good morning, sir.
me doubt.
My name is Mohit Khatwani. I am from KG Reddy College of Engineering and Technology. So my question is, how do we maintain good relations between two persons, whether it can be sirs, parents, or any brother, sister?
ఎవరైనా సరే. ఇక్కడ యాక్చువల్గా పాయింట్ ఏంటంటే, మీ క్వశ్చన్కి నేను తిరిగే సమాధానం చెప్తాను. అదేంటంటే ఎక్కడ మన రిలేషన్ తెగిపోతుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే మన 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 రిలేషన్స్, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి because of various reasons. మీరు ఎక్కడో సరదాగా దేనికో వెళ్ళారు, మీరేమో మీ ఫ్రెండ్కి ఆ విషయం చెప్పలేదు, కానీ ఆ విషయం మీ ఫ్రెండ్ తెలిసిపోయింది.
మీరేమో అందరూ కలిసి సాగర్ వెళ్ళారు, మీ ఫ్రెండ్ ఏమో పిలవడం మర్చిపోయారు. లేదు ఏదైనా ఒక సినిమా షూటింగ్ మీ అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారు, ఒక ఫ్రెండ్ మర్చిపోయారు. ఈ ఫ్రెండ్ మర్చిపోయినప్పుడు ఇతనికి మీరు వెళ్ళిన తర్వాత గుర్తొస్తుంది పాపం, కానీ ఏం చేయలేరు ఇంకప్పటికి. అప్పుడు ఏమనుకుంటారు, ఆడి వాడు చెప్పద్దురా ఈ విషయం, ఎందుకు వచ్చి గొడవరా బాబు, వాడు బాధపడతాడరా అంటాం మనం. అలాంటప్పుడు ఎలా కన్వే చేస్తే అతను హర్ట్ అవ్వకుండా ఆ రిలేషన్ డెవలప్ అవుతూ ఉంటుంది అని తెలుసుకోగలగాలి. అలాగే ఇది ముఖ్యంగా పేరెంట్స్ దగ్గర పిల్లలకు ఉన్న ఇబ్బంది. యాక్చువల్గా ముఖ్యంగా టీనేజ్లో ఉండే పిల్లలు తల్లిదండ్రులను చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అందులోనూ నాకు తెలిసి తండ్రి అంటే కొంచెం భయం ఉంటుందేమో కానీ ఇవాళ పేరెంటింగ్లో తండ్రి అన్నా కూడా భయం పోయింది.
ఈవెన్ టీనేజ్
ఒకవేళ తప్పు చేసేసినా మనం గమ్మున ఒక మాట స్లిప్ అయినా వెంటనే తర్వాత మనంతట మనమే వాళ్ళు హర్ట్ అయ్యామన్న విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు. కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు, చేయాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకుంటాంలే పాపం వాడు ఏదో దాని కంగారులో అన్నాడులే అని. కానీ మనంతట మనమే వెళ్ళి సారీ భయ్యా, లేదా సారీ అమ్మా, లేదా సారీ నాన్న, ఎక్స్ట్రీమ్లీ సారీ ఇందాక అనుకోకుండా అనేసాను అంటే సారీ చెప్పడం వల్ల, ఇందాక ఆమె క్వశ్చన్ అడిగినట్టుగా సారీ చెప్పడం వల్ల ఏమవుతుందంటే అవతల వ్యక్తికి చాలా ఆనందం వేస్తుంది. అరే నన్ను గుర్తించాడు, ఇది ఎంత ఎందుకు మనం గుర్తించామని కోసమే కదా. మనందరం కూడా ఎక్కడ బాధపడుతున్నామంటే ఈగో ప్రాబ్లం వల్ల బాధపడుతున్నాం, దాన్ని కంట్రోల్ చేసుకోవడం.
My name is Jyothi. I'm from KG Reddy College of Engineering. Sir, ఇప్పుడు ఇద్దరు, మీరు అన్నట్టు ఇద్దరు వ్యక్తులు ఒకరితో ఒకరు చాలా క్లోజ్గా దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నారు అనుకోండి. ఈ సారీ అనేది ఒకవేళ వాళ్ళిద్దరి మధ్యలో ఒక సన్నివేశం జరిగింది, ఒకవేళ అవతల వ్యక్తి తప్పు లేకపోయినా కానీ ఆ వ్యక్తి అనుకోవచ్చు, సరే సారీ చెప్తే నా మీద కోపం రాదు కదా, ఇంకా నేను క్లోజ్ అవ్వచ్చు కదా అని. కానీ ఆ సారీ చెప్పడం వల్ల అవతల వ్యక్తికి ఈ వ్యక్తి గురించి చులకన భావం కలిగే అవకాశం ఉంది. లేకపోతే ఓ పర్లేదులే నా అంటే నేను హై లెవెల్లో ఉన్నానులే తన దగ్గర అనే అవకాశం ఎంతవరకు ఉంది సారీ గురించి?
యాక్చువల్గా ఇవి వ్యక్తులను బట్టి ఉంటుంది. నిజమే, కొంతమందికి మన మంచితనం కూడా అమాయకత్వంగా ఇన్నోసెన్స్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కత్తికి ఎప్పుడు రెండు వైపులా పదులు ఉండాలి. నాకు సారీ చెప్పానంటే మంచివాడిని కాబట్టి, మనిషిని కాబట్టి చెప్పాను. నువ్వు అమాయకుడు అనుకుని నెత్తి మీద మొత్తడం మొదలు పెడితే నాలోంచి ఇంకో వికృత రూపం కూడా బయటపడుతుంది అనేది కూడా చెప్పగలగాలి. హార్ష్నెస్ అనే పదం వాడిన కానీ హార్డ్నెస్ కూడా కొంచెం అవసరం. ఇంటర్పర్సనల్ స్కిల్స్లో ఇది ఎవరికి చెప్పాలంటే మనం ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మెయింటైన్ చేయాలనుకుంటున్నాం కదా, కొంతమంది చేయాలనుకోరు కదా, అలాంటి వాళ్ళ దగ్గర మనం తప్పదు, మనం కొంచెం హార్డ్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఎప్పుడు మంచితనం కూడా పనికిరాదని అంటారు.
అసలు మంచితనం అని కాదు ఇక్కడ యాక్చువల్గా ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు.
మాటలాడి పెంచుకు తిరిగి.
మనం ఎలా కనిపెట్టగలుగుతాం సార్? అంటే అవతల వాళ్ళు ఓకే వీళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి అని, అంటే అలాంటి ఎలా కనిపెట్టగలుగుతాము?
హ్యూమన్ రిలేషన్స్, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ అనేవి ఒక ఆర్ట్ అని, వాటిని డెవలప్ చేసుకోవాలి అనే ఒక కాన్షియస్నెస్ని మన బ్రెయిన్కి ఇంబైడ్ చేస్తూ కనుక మనం బిహేవ్ చేయడం మొదలు పెడితే మనం కాస్త కనిపెట్టగలుగుతాం, అరే వీడిదిరా వాడదిరా, వీడిదిరా వాడదిరా.
Good morning sir, I'm Vishala from KG Reddy College of Engineering and Technology. అసలు Interpersonal Skills అనేవి ఎవరి దగ్గర నేర్చుకోవాలి?
గుడ్. ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే ప్రైమరీ అయితే ఫ్యామిలీ నేర్పాలి, అంటే అమ్మ నాన్న జాయింట్ ఫ్యామిలీ వీళ్ళు నేర్పాలి. రెండవ స్థాయిలో స్కూళ్ళు నేర్పాలి. మూడవ స్థాయిలో కాలేజీల్లో నేర్చుకోవాలి. నాలుగవ స్థాయిలో ఆఫీసుల్లో నేర్చుకోవాలి. అప్పటికి వచ్చేసరికి నేర్చుకుని ఉంటాడు, ఎగ్జిక్యూట్ చేస్తే సరిపోతుంది. దారుణమైన విషయం ఏంటంటే ఇవాళ ఆ Interpersonal Skills అనే వాటి మీద ఏమాత్రం అవేర్నెస్ లేకపోవడం వల్లనే మనం అనేకమైన సమస్యలు చూస్తున్నాం. ఆఫీసుల్లో ఈగో క్లాషెస్, నాలుగు గోడలు ఉంటాయేమో తప్పించి కానీ ఎవరికి ఎవరికి పడదు. ఆఫీసుల దాకా ఎందుకు, బస్ స్టాండ్లో మనం నించున్నప్పుడు పక్కవాడు మనతో బిహేవ్ చేసే విధానం ఒకసారి చూడండి, అక్కడ దాకా కూడా అక్కర్లేదండి. ఇవన్నీ ఓకే, అదేంటి సార్ టెన్షను మీకు ఏం తెలుసును అని. ప్రశాంతంగా ఉండే గొళ్ళల్లో అయినా మనం ప్రశాంతంగా ఉంటున్నామా? గుడిలో ఎవరైనా కాలు మనం తగిలితే ఎలా రియాక్ట్ అవుతున్నామండి? ఏమండి కాలు అంటలేదు మనం, ఏ కాలు అంటున్నాం. గుళ్ళో కూడా దేవుడి దగ్గరికి లైన్లో వెళ్ళాలి, మనకన్నా ముందు కొంతమంది నించున్నారే అని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా మనం దూసుకుపోవాలి, లైన్ క్రాస్ చేయాలనుకుంటున్నాం కదా.
లైన్ క్రాస్ చేసి
గుడిలోనూ బడిలోనే మన సంస్కారాలు అలా ఉంటే ఎలాగా? ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే ఇలాంటి ప్రోగ్రాం ద్వారా నేర్చుకోవచ్చు, లేదా నిత్య జీవితంలో ప్రతిరోజు నా జీవితం బాగుండాలి, నాది గాజు గ్లాసు లాంటి జీవితము, ఇది భద్రంగా చూసుకోవాలి, నాదొక పూల వనం లాంటిది నా జీవితము, ఈ జీవితాన్ని అందంగా చేసుకోవాలి, నా జీవితం అనేది అమృతం లాంటిది, దీన్ని అందరికీ పంచాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ Interpersonal Skills నేర్చుకుంటున్నట్లు లెక్క. అలా మనం కూడా అంటే మనం నేర్చుకుంటున్నామని అర్థం, నేర్పుతున్నామని అర్థం.
మనము మనకన్నా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళతోటి ఎలా Interpersonal Skills ఎగ్జిబిట్ చేయాలి?
గుడ్ క్వశ్చన్ అండి. నేను ఇక్కడ మూడు చెప్పదలుచుకున్నాను. ఒకటి, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా మన పక్కన ఉన్నప్పుడు కాలు మీద కాలు వేసి కూర్చోకూడదు. రెండు, మనకన్నా పెద్దవాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు ఎట్ ఎనీ కాస్ట్ మనం నించుని మాట్లాడాలి, అవతల వాళ్ళు కూర్చుని మాట్లాడాలి. కొంతమంది ఏం చేస్తుంటామంటే మనం కూర్చుని ఉంటాం, మన లెక్చరర్ గారు వస్తారు, ఆయన ఏదో మనం డౌట్ అడుగుతుంటాం, ఇలా కూర్చుని కాలు మీద కాలు వేసుకుని నవ్వుతూ సార్ ఎగ్జాక్ట్లీ what ఏమిటది, ఎవరితో బిహేవ్ చేస్తున్నావు? పెద్దవాళ్ళు. మూడవది చాలా ఇంపార్టెంట్, పెద్దవాళ్ళతోటి మాట్లాడేటప్పుడు కొన్ని ఎటికెట్స్, కొంత మాట తీరులో మంద్రము ఉండాలి, మార్దవము ఉండాలి. Excuse me sir, exactly sir, ma'am, నిజానికి మ్యామ్ But I think ma'am, కమాండింగ్గా కాకుండా వాయిస్లో ఒక రిక్వెస్ట్, ఒక అందము ఉండాలి.
కమాండింగ్గా కాక రిక్వెస్ట్గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ మీ డౌట్ అడిగండి.
Good morning sir, my name is P Prithviraj. I'm from KG Reddy College of Engineering. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు సార్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఆఫ్టర్ 3 months ఒక అతనికి నచ్చట్లేదు ఫ్రెండ్షిప్ ఇది ఇతనితో, కానీ ఇతనికి తనే కావాలి. అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఎట్లా ఫ్రేమ్ చేస్తాం Interpersonal Skills?
ఇక్కడ ఇదే క్వశ్చన్ నేను కొంచెం ఎక్స్టెండ్ చేసి రెండు కేసెస్గా చెప్తాను. ఒక కేసు ఏమో మేల్ మేల్ మధ్యలో ఎలా ఉంటుంది అన్నది, రెండోది మేల్ ఫిమేల్ మధ్యలో ఎలా ఉంటుంది.
ఫీమేల్.
ఎక్కడైనా కానీ మేల్ మేల్ అయినా మేల్ ఫిమేల్ అయినా కానీ మన రిలేషన్స్ అవతల వ్యక్తితో కట్ చేయాలనుకున్నప్పుడు ప్రధానంగా 4 మార్గాలు ఉన్నాయండి. ఒకటి సైలెన్స్, సైలెంట్గా ఉండడం. రెండు, మన ద్వారా వెళుతున్న కమ్యూనికేషన్ పాజిటివ్గా వెళ్తుందా, నెగిటివ్గా వెళ్తుందా, డెవలప్ అయ్యేలా వెళ్తుందా, డెవలప్ అవ్వకుండా వెళ్తుందా చూసుకోండి. చాలామందికి ఈ విషయం తెలియదు. నేను ఈయనతోటి ఎప్పుడు చనువు చొరవ తీసుకుంటానంటే ఆయన ఇస్తే, లేదా తీసుకోలేను. మూడవది చాలా కీలకమైనది ఏంటంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్లో మనం అవతల వ్యక్తికి నాకు ఇది ఇష్టం లేదు, నాకు ఇలా వద్దు, నీ బిహేవియర్, మనిద్దరం బేకరీకి వెళ్ళాం, నువ్వు అలా బిహేవ్ చేసావు కదా, నాకు ఇష్టం లేదు, కాబట్టి దయచేసి ఇలా మనిద్దరం కంటిన్యూ అయ్యి కొట్టుకోవడం కన్నా విడిపోవడం బెస్ట్, దయచేసి వద్దు.
ఓకే,
కమ్యూనికేషన్. నాలుగవది చాలా కీలకమైనది, బలమైన ప్రయోగవంతమైనది ఏమిటంటే దుష్టులకు దూరంగా ఉండండి అన్నారు. సాధ్యమైనంత వరకు మనకి అవతల వ్యక్తి మనకి పడనంత వరకు, పడట్లేదు అనుకున్నప్పుడు దూరంగా ఉండడమే మంచి పద్ధతి.
చివరిగా సక్సెస్ మంత్ర వ్యూవర్స్ కోసం Interpersonal Skills గురించి చివరిగా రెండు మాటలు చెప్పండి.
నేను ఏదైతే ఎదుటి వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తానో ఒక గౌరవాన్ని, ఒక కన్సర్న్ని, ఒక వాల్యూని, ఒక థ్యాంక్స్ని, ఒక సారీని, అవతలి వ్యక్తి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తాడు. నేను వెళ్ళిపోతున్నప్పుడు నేను ఏదైనా ఈయనకి ఏదైనా ఒక హెల్ప్ చేసినప్పుడు ఆయన నాకు thanks అని చెప్తే నా మనసు దూది పింజయి గాలి ఎగురుతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆయన రేపొద్దున నాకు ఏదైనా హెల్ప్ చేసినప్పుడు నేను కూడా thanks చెప్తే ఆయన గుండె కూడా దూది పింజ అవుతుంది అని తెలుసుకోవడం. ఈయన ఎప్పుడైనా నాకు హర్ట్ చేసినప్పుడు ఆ హర్ట్ చేసిన దాన్ని అలాగా మసాజ్ చేస్తూ చిన్న పదం నెమలి ఏకతోటి అలాగ స్పృశించినట్టుగా సారీ అంటే ఎంత ఆనందం కలుగుతుందో నాకు. మొత్తం అంతవరకు నా మూడ్ ఆఫ్ అంతా ఎన్ని 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి వాడు అలా అన్నాడు, వాడు అలా అన్నాడు, వాడు అలా అన్నాడు చెప్పి మనం మనసులో పెట్టినంతా వాడు ఒక సారీ చెప్తే, ఒక మెసేజ్ చూస్తే అమ్మాయి అని వెంటనే అని అలా అనుకోలేదురా అని మనం మళ్ళీ అంటుంటాం. అది నాకు ఎలా అనిపించిందో ఆ వ్యక్తికి కూడా అనిపిస్తుందని నేను కూడా సారీ చెప్పాలని అనుకుంటే లైఫ్ is beautiful. ఎప్పుడు పోతామో తెలియదు, కొంతకాలం బతకడానికి వచ్చాం, ఆనందంగా బతుకుదాం, ఆనందాన్ని అందిద్దాం. That is best సూత్రం for interpersonal skills.
Thank you very much Raghavendra గారు, Interpersonal Skills గురించి చాలా విలువైన సమాచారం చెప్పారు. మీ అందరూ కూడా thank you very much డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. Akella Raghavendra గారు చెప్పినట్లు ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో అలా బిహేవ్ చేయండి. ఇతరులతో మీ సంబంధ బాంధవ్యాలను వృద్ధి చేసుకోండి, సక్సెస్ సాధించండి. ఇది ఇవాల్టి కపిల్ చిట్ ఫండ్స్ జై హో సక్సెస్ మంత్ర.